రాష్ట్రం లోపల రైతులు పండించేటటువంటి పంటను కొనే దిక్కులేక ఆ ఐకేపీ సెంటర్ లోపల పిట్టల రాలిపోతున్నారు. వడదెబ్బ వడదెబ్బ తగిలి రైతులు మృత్యువాత పడి ఆ వాళ్ళ యొక్క బాధలు వర్ణనాతీతం. చూస్తూ ఉంటే గుండె తరుక్కపోతా ఉంది. ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గంలో ఈ ఝాన్సీ రెడ్డి అనే ఆమె వచ్చేసి అమెరికా నుంచి దిగబడి నేను పాలకుర్తి కాన్స్టిట్యున్సీని ఓ పెద్ద ఎత్తున నేను పెద్ద సంక్షేమ కార్యక్రమాలు చేస్తా, నా సొంత నిధులతో, ప్రభుత్వ నిధులే కాకుండా సొంత నిధులతో చేస్తా, నేను ప్రజలను ఉద్ధరిస్తా అని చెప్పేసి వచ్చేసి రైతుల నెత్తిన షడగోపం పెట్టింది. మొన్నటిదాకా సాగునీరు అందక మొత్తం ఆ పంట పొలాలను ఎండిపోయిన ఉదంతాన్ని మనం పాలకుర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా చూసాం. అంతకుముందు గత పది సంవత్సరాలు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆధ్వర్యం లోపల సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటికి అందినాయి. చక్కటి సాగునీరు అంది మొత్తం భూగర్భ జల జల పెరిగి ఆకుపచ్చగా ఉన్నటువంటి పాలకుర్తి నియోజకవర్గం మొత్తం ఇప్పుడు పూర్తిగా ఎడారిగా మారేటువంటి పరిస్థితి వచ్చింది. లాస్ట్కు చివరికి దయాకర్ రావు గారు కొట్లాడితే లాస్ట్ మినిట్లో కనీసం ఎండాకాలంలో పశువులకు ఆ పశుగ్రాసానికి కావచ్చు, పశువులకు నీరు దాహార్తించడానికి కొన్ని నీళ్లు రిలీజ్ చేసిన ఉదంతాన్ని మనం మనం చూసాం. ఎన్నడూ కూడా ఈ పదిహేను నెలల నుంచి ఈ అత్తాకోడలు ఇద్దరు కూడా పాలకుర్తి నియోజకవర్గం లోపల ఏమన్నా చేసినటువంటి ప్రయత్నం చేసిన ఉదంతం కూడా కనపడలే. నిన్నగాక మొన్న ఏమేదో ఝాన్సీ రెడ్డి ఉద్ధరించిందట, కోడలు వచ్చేసి సన్మానం చేస్తుంది. అత్తాకోడళ్ళ విన్యాసాలు చూడలేక ఈ పాలకుర్తి నియోజకవర్గం లోపల ప్రజలు తలకాయ కొట్టుకుంటున్నారు. ఓ రోజు పోయి స్టేజ్ ఎక్కి డ్యాన్సులు చేస్తారు, ఓ రోజు స్టేజ్ మీద పడి కాలు ఇరగొట్టుకుంటారు. ఇప్పుడేమో సన్మానాలు, అత్త కోడలు, కోడలకు అత్త సన్మానాలు. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి యొక్క విభేదాభిప్రాయాలు బయట కనపడకుండా ఉండడం కోసం ఈ యొక్క వచ్చేసి విన్యాసం చేస్తున్నారు. ఏంది ఈ సన్మానాలు దేనికి ఉద్ధరించినందుకు? ఎందుకు మీ కుటుంబ సభ్యురాలైనటువంటి వడదెబ్బ తగిలి చనిపోయినటువంటి అనుమానాల ప్రేమలతారెడ్డి గారు చనిపోయినందుకు సన్మానం చేస్తున్నారా? మీ మీ యొక్క పనికిమాల పరిపాలన కదా ఆమె చనిపోయింది. ఐకేపీ సెంటర్లో వడ్లు కొనక అక్కడికి వచ్చి వడదెబ్బ తగిలి మొన్నటికి మొన్న యాకన్న యాకన్న అనేటువంటి రైతు ఆయన కూడా వడదెబ్బ తగిలి చనిపోయాడు. ఇవాళ కిషన్ నాయక్, పెదవంగర మండలంలో కిషన్ నాయక్ పాపం వడదెబ్బ తగిలి చనిపోతే ఆ ఫోటో చూస్తేనే కళ్ళ నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఇంత విపత్కర పరిస్థితి లోపల మీ అత్తకు నువ్వు సన్మానం చేయాల్సిన అవసరం వచ్చింది యశస్విని రెడ్డి గారు? మీకు ఏం అనిపించట్లేదా? మీరు ఒక యంగ్ లేడీ, డైనమిక్గా ఉండాలి. ఒక చిన్న వయసులో ఒక మంచి అవకాశం వచ్చింది. ప్రజలు ఏదో మోసపోయిర్రు మీ యొక్క అత్తగోడల మాటలు నమ్మి మీకు ఓట్లు వేసారు. ఆ కాంగ్రెస్ యొక్క దగులుబాజు ఆరు హామీ ఆరు గ్యారెంటీలు నమ్మి మీకు ఓట్లు వేసారు. గెలిపించినందుకైనా కనీసం యంగ్ బ్లడ్ కదా, నేను ఏదో చేయాలని ఇంకా ఆమె చట్టంలోకి రమ్మని మీకు ఆమె బయటికి రండి, ఆమె గీసినటువంటి గిరి నుంచి బయటికి రండి. మీ అత్త గీసిన గిరిలో ఆమె మొత్తం కుటుంబాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి, మొత్తం ఆమె ఒక వ్యాపారి. ఆమె చట్టం నుంచి బయటకు వస్తే మీరు మిమ్మల్ని మీరు కనీసం ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఒక వెసులుబాటు ఉంటుంది. ఆమెకి ఏం సన్మానం, ఆమె ఏం ఉద్ధరించిందని మిమ్మల్ని సరిగ్గా పనిచేయట్లేదు. మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులను మొత్తం అసలైన నాయకులందరూ బయటకు పంపించేసింది. మొత్తం పార్టీ మొత్తం పాలకుర్తి నియోజకవర్గంలో సంక్షేమం అనేది మొత్తం మొత్తం కుంటుపడిపోయింది. ఆమెను ఫస్ట్ అక్కడి నుంచి ఎల్లగొట్టండి, ఆ కాన్స్టిట్యున్సీ నుంచి ఎల్లగొట్టండి ఫస్ట్. అసలు అక్కడ అక్కడ ఉండడం వల్ల చాలా నష్టం జరుగుతుంది ఆ ఝాన్సీ రెడ్డి ఉండడం వల్ల. ఆమెకు సన్మానాలు చేసుకుంటా రైతులు ఒక పక్క చచ్చిపోతా ఉంటే సన్మానాలు చేసుకుంటారు మీరు మీరు ఓ చిన్నపిల్ల ఎక్కాలు చదివినట్టు ఒకటో ఎక్కం, రెండో ఎక్కం, మూడో ఎక్కం చదివినట్టు ఏందమ్మా స్పీచ్లు? కనీసం స్పీచ్లో పటుత్వం లేదు. ఏంది ఏక్ నారీ సబ్కే భారీ అట, దాని మీనింగే నీకు తెలియదు. ఆ చిన్న పిల్లల్ని అడుగుతున్నావు భారీ అంటే ఏంది, భారీ అంటే ఏంది అని అడుగుతున్నావు. మరి తెలవనప్పుడు ఎందుకమ్మ పలకలాలు, చిలక పలకలు? చిన్న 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 పిల్లలు ఎల్కేజీ స్టూడెంట్స్ మాట్లాడి మాట్లాడుతున్నావు స్పీచ్లు. ఏందో అంటది భారీ భారీ అంటే పెద్దది పెద్దది, అందరికంటే ఎక్కువ ఉండాలి. ఏందమ్మా అదేమన్నా స్పీచ్లో ఏమైనా పస ఉందా? మాట్లాడడంలో కొంచెం కనీసం ప్రాక్టీస్ చేసుకున్నారా? నీకు ఎట్లాగో పరిపాలన రావట్లేదు. మీ అత్త వల్లనే మొత్తం కంప్లీట్గా నువ్వు భ్రష్టు భ్రష్టు పట్టిపోతున్నావు. చిన్న వయసులో వచ్చినటువంటి ఒక పదవిని కూడా ఉపయోగించుకోలేని దుస్థితికి దిగదా దిగజారిపోయింది రాజకీయం అక్కడ మొత్తం కూడా. ఇంకొకటి ఎవరు వీర మన యుద్ధం లోపల వీరనారీ మనులు చేసిండ్రు, చాలా విరోచిత పోరాటం చేసారు పాకిస్తాన్. వాళ్ళ పేర్లు చెప్పండి, నీకు నీకు తెలియదు అని అర్థమైపోయింది. చిన్న పిల్లల్ని అడుగుతున్నావు, వాళ్ళతో చెప్పేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. కనీసం ఎక్సర్సైజ్ చేసామా రా అమ్మ? కనీసం స్పీచ్లు ఇస్తున్నప్పుడు ఒక ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎటువంటి స్పీచ్లు ఇవ్వాలి? ఎల్కేజీ స్టూడెంట్ మీకంటే చక్కగా మాట్లాడతారు, ఒక ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థి మీకంటే చక్కగా మాట్లాడతారు. కనీసం ఆ ఎక్సర్సైజ్ కూడా చేసేది లేదు. పరిపాలన ఎట్లాగో రాదు, మాట్లాడడం కూడా రాకపోతే ఎట్లా? ఇంజనీరింగ్ చదివారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఎట్లుండాలి మీరు? నేను చెప్తున్నా, ఇప్పటికైనా ప్రజలను పిట్టలు రాలిపోతున్న రైతులు మీకేం బాధ అనిపించట్లేదా? మేము సప్త సముద్రం అవుతున్న అమెరికాలో ఉండి కూడా మేము స్పందిస్తున్నాం. ఆ బాధ చూడలేక రైతులు. ప్రభుత్వం మొత్తం కూడా భ్రష్టు పట్టిపోయింది. ఒక మహిళవై ఉండి స్పందించొద్దా? ఎందుకమ్మా అందాల పోటీలు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ హైదరాబాద్లో రెండు వందల కోట్లు పెట్టి అందాల పోటీలు ఎందుకు? రైతులు ఒక పక్క చచ్చిపోతున్నారు, ధాన్యం కొనే దిక్కు లేదు, రైతు బంధు ఊసే లేదు, రైతు భరోసాను ఊదరగొట్టిర్రు, అది ఊసే లేదు, రుణమాఫీ అన్నారు, అది ఎంతమందికి అయిందో తెలియదు, సాగునీరు లేదు, తాగునీరు రేపు తాగునీరు విషయంలో ఈ ఎండాకాలంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయని భయపడుతున్నాము, కరెంటు కూడా ఇస్తారా లేదా అనేది చాలా భయంకరమైన పరిస్థితులు నెలకొన్నాయి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చాలా విపత్కర పరిస్థితులు వచ్చినాయి కాంగ్రెస్, ఈ ముదనష్ట కాంగ్రెస్ పార్టీ వల్ల. సో రైతులారా కొంచెం గుండె ధైర్యంతో ఉండండి, కొంచెం కొంచెం కనీసం నీడపాటున నిలబడండి. వీళ్ళు కొనరు, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క దురాఘాతం అంతా ఇంత కాదు. వీళ్ళు వచ్చిన తర్వాత అందరూ అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయి. దీన్ని మనం ఈ భరించక తప్పదు, మనం చేసుకున్నదే. వాళ్ళ యొక్క ఈ కాంగ్రెస్కి ఒక్కసారి ఓటేస్తే మళ్ళీ పదిహేను ఇరవై ఏళ్ళ దాకా ఎవరు నమ్మరు వీళ్ళను. మళ్ళీ మళ్ళీ నమ్మినాం, నమ్మి మోసపోయినాం. కాబట్టి అమ్మ యశస్విని రెడ్డి గారు కొంచెం ఆ యొక్క రైతులను ఆదుకునే ఉపాయం చేయండి. మీరా ఇంకా ఇంకోసారి మీకు డిపాజిట్లు కూడా రావలే, కానీ కనీసం ఆ ఇజ్జతన కాపాడుకోండి. ఈసారి ఓట్లు వేసింది కనీసం ఇజ్జతను కాపాడుకోండి. ఇంకా లేదంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉరికించి కొట్టే రోజులు వస్తాయి. ఇది పరిస్థితి. జై తెలంగాణ.